స్కూల్ పాప బాగుందని కుర్రోడు హోలీ పేరుతో అలా చేస్తాడు. కాని పక్కనే తండ్రి ఉండటం చూసి అక్కడి నుండి పారిపోతాడు. ఆమె బట్టలు పాడైపోతాయి. నీ కూతురు చాలా బాగుంటుంది, నాకిచ్చి పెళ్లి చేస్తావా అని రాసి చూపిస్తాడు. డాడీ వాడిని వదలకు అంటే, వాడి సంగతి నేను చూసుకుంటా, నువ్వు స్కూల్కి వెళ్ళు అంటాడు. పాప స్కూల్ ఎగ్గొట్టి బాయ్ ఫ్రెండ్ దగ్గరికెళ్తుంది. నిన్ను కలవటానికి పెద్ద ప్లాన్ వేశా, నా ఫ్రెండ్తో ఇలా రాయించుకుని డాడీని డైవర్ట్ చేశా అంటుంది. మంచి పని చేశావ్, ఇంతకు తెచ్చావా అంటే, నువ్వడిగాక మానేస్తానా అని బ్యాగ్ తీసి ఇస్తుంది. వాడు బ్యాగ్లో ఉన్న డబ్బులు, బంగారం చూసి నవ్వుకుంటాడు. కాని పాప ఫ్రెండ్ తండ్రికి దొరికిపోతాడు. అలా ఎందుకు చేశావ్రా అంటే, వాడు భయంతో, నీ కూతురే డబ్బులు ఇచ్చి అలా చెయ్యమంది అంకుల్, దానికి ఎవడో బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అని చెప్పేస్తాడు. సడెన్గా స్కూల్ పాపకి షాక్ తగులుతుంది. ఆమె ఫాదర్ రోడ్డు మీద పడిపోతాడు. ఆమె ఏడుస్తుంది. తర్వాత ఏం జరిగిందో చూసే ముందు, ప్రైవేట్ స్కూల్స్ ఎక్కువ ఫీజుని తీసుకుంటున్నాయి అని మీరు నమ్మితే, వీడియోకి లైక్ చేసి, ఆన్సర్ని కామెంట్ పెట్టండి. చూద్దాం మీలో ఎంతమంది నాకు సపోర్ట్గా ఉంటారో. కూతుర్ని పట్టుకోవటానికి తండ్రి రివర్స్ డ్రామా ప్లే చేస్తాడు. ఆమె దొరికిపోతుంది.